దుర్గానగర్ కొండపై కొలువైన దుర్గాదేవి ఆలయసన్నిధిలోశరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా అన్నసమారాధన ఏర్పాటు చేశారు. అదే ప్రాంతానికి చెందిన దాట్ల సుబ్బరాజు సోదరుల ఆర్థిక సాయంతో సుమారు లక్ష మందికి అన్నప్రసాద వితరణ చేశారు. కమిటీ ప్రతినిధులు ఆకుల అప్పలసూరి, పిట్ట వాసుదేవరెడ్డి, బద్దెటి అప్పలకొండ, వార్డు కార్పొరేటర్ రాజన రామారావులు భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. అప్పలసూరి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా కొండపై ముప్పై ఆరు అడుగులు అతిపెద్ద దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నట్లు తెలిపారు. పర్యాటకంగా కైలాసగిరి, ఆధ్యాత్మికంగా దుర్గాగిరి ప్రపంచ పటంలో మంచి స్థానాన్ని పొందనున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. నిలువెత్తు అమ్మవారి రూపంతో పాటు పరిసరాలన్నీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకోనున్నాయని చెప్పారు. దాతలు ముందుకు వచ్చి సహకారాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పప్పు రాజారావు, వరహాలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో మరి పదహారు సంవత్సరాలు పూర్తయి పదిహేడో సంవత్సరం అమ్మవారు స్థాపించి ఇక్కడ మరి అప్పటి నుండి కూడా దాట్ల సుబ్బరాజు గారు అన్న సమారాధన చేసుకొస్తున్నారు.
జై దుర్గా, జై జై దుర్గా.
మరి ఐదారు వేల మంది ఒక ఐదారు వేల మంది
దుర్గాదేవి గుడి పైన మీరు చెప్పండి. ఓకే.
ఈ ఐదారు వేల మంది ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రుల్లో అన్న సమారాధన ఆయన చేస్తున్నారు. మరి ఖర్చు కూడా రెండున్నర నుండి మూడు లక్షల దాకా ఖర్చు చేస్తూ మాకు మెయిన్ దాతగా మరి నిజంగా వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా చాలా చక్కగా ఎప్పుడు ఇంక మన అంటే మమ్మల్ని అడగొద్దు, మీరు ఎప్పుడు చేసుకెళ్ళిపోండి అని ప్రకటించడం జరుగుతుంది. అందుచేత గాజువాక ప్రజలే కాకుండా ఇరుగు పొరుగు గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ అన్న సమారాధన తిలకిస్తూ చాలా గొప్పగా బాగా చేస్తూ, అలాగే పదిహేను పదహారు సంవత్సరాల నుండి పదిహేడో సంవత్సరం ఇక్కడ అమ్మవారి విగ్రహం స్థాపించడం జరిగింది. సిమెంట్ విగ్రహం ముప్పై ఆరు అడుగులు భారతదేశంలో ఎక్కడా లేనిది, ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడా లేనిది ఇక్కడ గాజువాకలో ఈ దుర్గాగిరి కొండపైన అమ్మవారు కూర్చోవడం. మరి సిటీకి కైలాసగిరి అని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో మన గాజువాకలో కూడా అంత గొప్పగా చెప్పుకోవడానికే కాకుండా అమ్మవారు అందరికీ ఆశీస్సులు ఉంటాయని, ఆవిడ అందరినీ ఆదరించి ప్రేమిస్తాదని మరి భక్తులందరికీ చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు కూడా అందించాలని మన గాజువాకలో ఇంత కొండపైన ఆవిడ కూర్చోవడం మనందరికీ సంతోషమని, అలాగే భావి తరాలకు కూడా ఇది మనకు పెద్దలుగా మనకు కీర్తి ప్రతిష్టలు ఉంటాయని ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మరి ఇప్పుడే మా కార్పొరేటర్ డెబ్బై ఒకటో వారు కార్పొరేటర్ రామారావు కూడా మాకు ఎన్నో సహాయ సహకారాలు అందించారు. ఓ సమస్య వస్తే మరి దగ్గరుండి ఆ సమస్యని చక్కగా ఒక తండ్రి కొడుక్కి తప్పు చేస్తే తండ్రి ఎలా మందలించి చెప్తాడో అలాగే ఆయన వచ్చి చాలా చక్కగా చెప్పి మా సమస్యను క్లియర్ చేశారు. నిజంగా మాకు చాలా చాలా సంతోషం. అయ్యా రామారావు ఎప్పుడు మరి
దసరా శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజునే ఈ యొక్క దసరాని పురస్కరించుకున్న శుభ సందర్భంగా ఇక్కడ దుర్గానగర్ లో అన్న సమారాధన కార్యక్రమం జరగడం జరపబడుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సాయం చేసిన వారు సుబ్బరాజు గారు బ్రదర్స్. మరి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని పదహారు పదిహేడు సంవత్సరాలు బట్టి కంటిన్యూగా ఒకరే దాతగా, అన్నదాతగా మరి అవకాశం ఇచ్చిందంటే, అమ్మవారు వారికి అవకాశం ఇచ్చిందంటే చాలా అదృష్టవంతులుగా భావించాలి. అలాగే వాళ్ళు అన్ని అన్నదాతల కంటే అన్నదాత అన్నది చాలా ఏ, ముఖ్యమైనది. అలాంటి అన్నదాతగా వాళ్ళు ఇంతమంది ప్రజలకి సుమారు ఐదు వేల మందికి ప్రతి సంవత్సరం కూడా అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నారంటే వారికి ఎప్పుడు అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. తప్పనిసరిగా వారి కుటుంబానికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ చుట్టుపక్కల దుర్గానగరే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న సుందరయ్య కానీ, శ్రీనగర్ కానీ, శ్రీరామ్ నగర్ కానీ, ఇలా శివసాయి నగర్ కానీ, ఈ అందరూ కూడా ఈ ప్రాంతాల్లో కర్ణవాన్పాలెం కానీ, ఇటు స్వతంత్ర నగర్ కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరూ కూడా ప్రజలు అత్యధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ అమ్మవారు ఈ దసరా ఉత్సవాలు అవుతా అవ్వచ్చు, అమ్మవారి పండగప్పుడు అవ్వచ్చు, అమ్మవారు మరి పుట్టినరోజు కార్యక్రమం అయినా మరి సంవత్సరానికి మూడు కార్యక్రమాలు ఇక్కడ చేయడం అంటే మరి ఆర్గనైజర్స్ మరి అప్పలసూరి గారి ఆధ్వర్యంలో మరి కమిటీ వారు వాసుదేవ వాసుదేవరెడ్డి గారు, అప్పలకొండ గారు, చాలా మంది వీళ్ళ కమిటీ సభ్యులు అందరూ కూడా మరి చాలా క్రమశిక్షణతో మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం ఉండేటట్టుగా మరి కార్యక్రమాలు విజయవంతంగా చేయడం చాలా అభినందనీయమైన విషయంగా నేను తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాన్ని నాకు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఈ మూడు కార్యక్రమాలు కూడా వారు కమిటీ వారు నన్ను ఆహ్వానించడం, నేను ఈ ఐదు సంవత్సరాలు బట్టి వచ్చి నేను మీలో ఒక ఒకటిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అదృష్టం కలిగించినందుకు మీ అందరికి కూడా కమిటీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయనేసి తెలియజేస్తూ, మరి ఇప్పుడు అప్పలసూరి గారు చెప్పినట్టుగా మరి కొండ హైట్ లో అన్ని చుట్టుపక్కల ప్రాంతాలకి అమ్మవారి విగ్రహం కనిపించాలని ఈ రోజున ముప్పై ఆరు అడుగులు భారీ ఎత్తు విగ్రహాన్ని ఈ రోజు నిర్మాణం చేపడుతున్నారంటే మరి దానికి ఎంతో క్రమ క్రమశిక్షణతో అమ్మవారి మీద ఉన్న భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. తప్పనిసరిగా మనమైతే నిమిత్త మాత్రమే కానీ అమ్మవారు ఎక్కడ కూర్చోవాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలన్నది అమ్మవారు మన ద్వారా చేసుకుంటది. దాన్ని తప్పనిసరిగా తొందరలోనే పూర్తి చేసుకొని మళ్ళీ ప్రారంభించి ఇలాగే ఈ చుట్టుపక్కల ప్రజలందరినీ కూడా పిలిచి మంచి పెద్ద కార్యక్రమం చేయాలని నేను ఆశిస్తూ, మరి అప్పల సూర్య గారికి, వాళ్ళ కమిటీ వారికి, అలాగే మన తెలుగుదేశం నాయకుడు పప్పు రాజారావు గారికి, ఆ జనసేన నాయకుడు.